అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 20వ భాగం, రచయిత హారిక గారు. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట మీ అందరికీ నేను ఇదివరకే ఆల్రెడీ చెప్పాను. ఈ మధ్య వీడియోస్ లేట్ అవ్వడానికి కారణం మా ఇల్లు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతోందని, దానివల్ల కొంచెం బిజీ అవ్వాల్సిన పరిస్థితి. అందులోనూ వీలైనంత వరకు నేను డైలీ 2 వీడియోలు ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. కానీ తెలియని వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను. అయినా కూడా మళ్ళీ మళ్ళీ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళ కోసం మళ్ళొకసారి చెప్తున్నాను, గమనించగలరు. ఈ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత మళ్ళీ యథావిధిగా మన వీడియోస్ అనేవి టైం టు టైం రెగ్యులర్గా పోస్ట్ చేయగలుగుతాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఆ రెడ్ కలర్ డ్రెస్లో తన అందం మరి కాస్త కాంతివంతంగా కనిపిస్తోంది. అది చూస్తూ ఉన్న అర్జున్కి వారిద్దరి మధ్య జరిగిన విషయం పక్కన పెట్టి తన కళ్ళని అతను ఆమె పైనుంచి తిప్పలేకపోతున్నాడు. అయితే అందరూ అలా చూస్తూ ఉండగానే ఇద్దరు వారి దగ్గరికి వెళ్ళారు. వీళ్ళిద్దరిని విడగొట్టాలని నేను చూస్తుంటే నాకే షాక్ ఇచ్చేలా ఇద్దరు ఎంత క్లోజ్గా వస్తున్నారని గాయత్రి చూస్తూ ఉండగానే, సారీ బామ్మ, చాలా అలసిపోయాను, మీరు కంటిన్యూ చేయండి, మేము వెళ్తామంటూ అలా లోపలికి తనను తీసుకెళ్ళి వెళ్ళిపోయాడు గౌతమ్. షాక్లో ఉన్న గాయత్రి నోట మాట రాలేదు. ఇంకోవైపు అర్జున్ శ్రేష్ఠ వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. ఇన్ని విషయాల మధ్య శ్రేష్ఠకి తగిలిన షాక్, తన చెల్లి అక్కడ వాళ్ళ మధ్య నిల్చొని కనిపించడం, ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయ్యింది. ఎక్కడో హాస్టల్లో ఉండాల్సిన చెల్లి ఇక్కడ ఉండడం ఏంటి అని అనుకుంది. ఆమెను చూసిన వెంటనే కళ్ళ వెంటనే నీళ్ళు ఆగలేదు. అయితే తనని తాను ఒక్క నిమిషం అక్కడ కంట్రోల్ చేసుకుంది. ఎందుకంటే తనెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చింది అన్న సంగతి బహుశా ఇంట్లో ఎవరికి కూడా తెలిసుండకపోవచ్చు. నేను ఇలా చేయడం వల్ల అందరికీ తెలిసిపోతుందేమో, తనతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అని అన్నట్లుగా తన మనసు తపన పడుతూ ఉంది. అయితే తన పక్కనే ఉన్న గౌతమ్ తన చేతిని పట్టుకొని అలా లోపలికి తీసుకొని వెళ్తూనే ఉన్నాడు. అయితే నడుస్తున్న శ్రేష్ఠ వెంటనే ఆగిపోయింది. గౌతమ్ వెనక్కి తిరిగి శ్రేష్ఠ వైపు చూసి ఏమైందన్నాడు. అంటే అది మనం ఈరోజే కదా ఇక్కడికి వచ్చాము, అందరితో కలిసి కొద్దిగా సేపు అయినా టైం స్పెండ్ చేయకపోతే అసలు బాగోదు, మనం కావాలనుకుంటుంది కూడా అదే కదా, అందరూ మనల్ని మంచిగా స్వీకరించాలి, మనము ఇలా ఉంటే వాళ్ళు మనల్ని ఎలా స్వీకరిస్తారు, ముందు మనం అందరిలో కూర్చుందాం మాట్లాడదామని అంది. తన చెయ్యి వదిలి తన ఫేస్ పట్టుకున్న గౌతమ్, చూడు బంగారం, నువ్వు అన్నది కూడా నిజమే, కానీ ఇప్పుడు అందరి ముందు నీకు నేను ముద్దు పెట్టలేను కదా. రెస్టారెంట్ బయటకు వచ్చిన దగ్గర నుంచి ఇంటికి వచ్చేంత వరకు పబ్లిక్లో నేను తాకకూడదని నన్ను నేను ఎంతగా కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా? ఇప్పుడు కూడా అందరి మధ్యలో కూర్చొని ఇంకా ఇంకా కంట్రోల్ చేసుకోవడం అంటే నా వల్ల కాదు, అర్జెంటుగా నేను రూమ్లోకి తీసుకొని వెళ్ళాలి అని అన్నాడు గౌతమ్. గౌతమ్ చెబుతున్న ఆ మాటలకి కొంచెం సిగ్గు వేసినా కూడా సరే మనసులో నవ్వుకుంటూ, ఇప్పుడు మనం రాసలీలలు ఆడే టైం కాదు ఇది, మనం రూమ్ లోపలికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ ఇది మనకి ఇంపార్టెంట్ కదా, వాళ్ళు మన కోసమే కదా అక్కడ ఎదురు చూస్తూ ఉంది, మనం వారి ముందే వారిని లెక్క చేయనట్లుగా ఇలా నడుచుకుంటూ ఉంటే వచ్చేస్తే అసలు బాగోదు, వెళ్ళి వాళ్ళతో కలిసి కూర్చుందామని అంది శ్రేష్ఠ. ఒక్క నిమిషం ఆగి ఆలోచించిన గౌతమ్ తన వైపు అలాగే చూస్తూ, సరే నీ ఇష్టం, వెళ్ళు, నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తానని అన్నాడు. సరే అని చెప్పింది శ్రేష్ఠ. వెంటనే నుదుటిపై ముద్దు పెట్టి తన గది లోపలికి వెళ్ళిపోయాడు గౌతమ్. వెంటనే శ్రేష్ఠ తన బ్యాగ్ పక్కన పెట్టేసి తిరిగి అందరూ ఉన్న చోటికి నడుస్తూ వచ్చింది. అది వచ్చి ఒక రోజు కూడా అవడం లేదు, అప్పుడే నా మాట వినకుండా అలా వెళ్తాడా అని కోపంగా తినడం స్టార్ట్ చేసిన గాయత్రి తిరిగి శ్రేష్ఠ రావడం చూసింది. వస్తుంది వగలాడి, నా మనవడిని నాకు కాకుండా చేసి ఏమీ తెలియని అమాయకురాల్లా ఎలా చూస్తుందో చూడు అని తన మనసులో అనుకుంటూ ఉంది. వారి మధ్యకొచ్చిన శ్రేష్ఠ, క్షమించండి బామ్మగారు, ఆయన టయర్డ్గా ఉన్నారని అన్నది. నా మనవడి గురించి నాకు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, వాడు ఎప్పుడు ఎలా ఉంటాడో నాకు బాగా తెలుసు. అయినా నీకెవరు బామ్మ, నన్ను మేడమని పిలువని అంది గాయత్రి. ఆమె మాటలకు మనసులో ఏదో అనిపించినా సరే ఇష్టం లేని పెళ్లి చేసుకుని వచ్చినందుకు ఆ మాత్రం కోపం ఉంటుందిలే అని అర్థం చేసుకొని, సరే మేడం, మీకు ఇష్టం వచ్చినట్లు నేను పిలుస్తాను అని అన్నది శ్రేష్ఠ. ఎదురుగా కూర్చున్న అర్జున్కి కోపం పెరిగిపోతోంది. వాళ్ళ బామ్మ శ్రేష్ఠని అలా అవమానించడం తనకు అసలు ఏమాత్రం నచ్చలేదు. అంతేకాకుండా అందరూ పని వాళ్ళు అక్కడే ఉన్నారు. ఈ ఇంటిలో అన్నీ చూసుకునే బామ్మ ఇలా మాట్లాడితే అసలు వాళ్ళంతా తనకి ఎలా మర్యాద ఇస్తారని చాలా కోపగించుకున్నాడు. అంతే, ఆమె వైపే కోపంగా చూస్తున్నాడు. అయితే ఎదురుగా ఉన్న రెస్పా మాటలని వింటూ మొదలుపెట్టారు. ఇంకా అక్కపై సాధించడం మొదలుపెట్టిందని అనుకున్నది. జరిగేంత వరకు అక్కని హింసిస్తూనే ఉంటుంది. ఈ విషయం అక్కకి త్వరగా చెప్పేయాలి. అసలే చాలా మంచిది, వాళ్ళు ఏమన్నా కూడా అసలు పట్టించుకోదు, అందరితో మంచిగానే ఉంటుంది, పిచ్చిది, అసలు ఏం జరుగుతుందో ఏమో అని ఆలోచిస్తూ ఉంది రెస్పా. ఆమె అన్న మాటలకు కొంచెం కూడా మనసుకు తీసుకొని శ్రేష్ఠ అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి నన్ను వడ్డించమంటారా అని అంది. కూర్చున్న చైర్ నుండి సడన్గా లేచిన గాయత్రి, ఏం మాట్లాడుతున్నావు? ఇంత ఆస్తి ఉన్న ఇంట్లోకి కోడలుగా రావడం మాత్రమే సరిపోదు కదా, వాళ్ళలా బిహేవ్ చేయాలి కూడా. ఇంతమంది పనివాళ్ళు ఉన్నది ఎందుకు? నువ్వు నాకు వడ్డించడానికా? అంతేలే, పూటగట్లేని ఇంట్లో నుండి వస్తే ఇలానే ఉంటుందని అంది ఆమె. ఇంతకుముందు ఆమె అన్న మాటలు తనని కాబట్టి మనసుకు ఏమీ బాధ కలగలేదు. కానీ ఇప్పుడు తన కుటుంబాన్ని అంటుంటే తనకు చాలా బాధ వేసింది. కానీ తిరిగి ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే బంధాన్ని ఇంకా బలపరచాలని తను చూస్తోంది కానీ తెంచేయాలని కాదు. అదే ఇంతకుముందు శ్రేష్ఠ అయితే నేనేమీ నా ఇష్టంతో రాలేదు, నీ మనవడే నన్ను బలవంతంగా తీసుకుని వచ్చాడని చెప్పేది. కానీ ఇప్పుడు తన ప్రేమ వల్ల ఏమీ మాట్లాడలేకపోతుంది. అయితే అక్కడితో ఆగలేదు గాయత్రి. అప్పటికీ వాడికి చెప్తూనే ఉన్నాను, నీకోసం వేల కోట్ల ఆస్తి ఉన్న అమ్మాయిలు క్యూ కడుతున్నారా అని. కానీ వెళ్ళి వెళ్ళి మేనస్ తెలియని ఇలాంటి ఒక లో క్లాస్ దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడని అంది గాయత్రి. వెంటనే అర్జున్ బామ్మ ఏం మాట్లాడుతున్నావని గట్టిగా అన్నాడు. అయితే అదే సమయానికి ఎవరో నడుస్తున్న చప్పుడు వినిపించడంతో అందరూ సైలెంట్ అయి పక్కకు తిరిగి చూడక గౌతమ్ అక్కడికే వస్తూ ఉన్నాడు. అప్పటికే శ్రేష్ఠ తలదించుకొని కళ్ళ వెంట నీళ్ళు తెచ్చేసుకుంది. అక్కడికి వస్తున్న గౌతమ్కి అక్కడ ఏదో జరిగిందని అర్థమవుతోంది. గాయత్రి అర్జున్ కూర్చున్న చోటు నుంచి లేచారు. అలాగే శ్రేష్ఠ తలదించుకొని ఉంది. అలా వారి మధ్యకు వస్తూ ఏం జరుగుతోంది ఇక్కడ అని అన్నాడు. ఎవరూ ఏమీ మాట్లాడడం లేదు. అర్జున్ వెంటనే అక్కడి నుంచి తన గదికి వెళ్ళిపోయాడు. ఇంకోవైపు రెస్పా తన అక్కనంటున్న మాటలన్నీ వినలేక ముందరే ఆయన తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే అక్కడ ఉన్న గాయత్రి గౌతమ్ అడిగిన దానికి ఏం లేదురా, ఇంటి కోడలు ఎలా నడుచుకోవాలో చెప్తున్నాను, ఎవరి దగ్గర ఎలా ఉండాలో చెప్తున్నాను అని అంది. పని వాళ్ళంతా గాయత్రి మాట మార్చడం చూసి ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఈ అమ్మాయి పని అయిపోయినట్లే పాపం అని తన మనసులో అనుకుని వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళిపోయారు. నేర్చుకుంటుందిలే, ఇప్పుడే కదా తను వచ్చింది, ఇంతకీ తినడం అయిపోయిందా అని అన్నాడు గౌతమ్. ఆ అయిపోయిందని అంటీ అంటనట్లుగా చెప్పి అక్కడి నుంచి గాయత్రి కూడా వెళ్ళిపోయింది. తల దించుకొని నిల్చున్న శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళిన గౌతమ్ తన చేయి పట్టుకొని ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగాడు. ఏం జరగలేదు, కానీ బామ్మగారు నన్ను స్వీకరిస్తారంటావా అని అంది శ్రేష్ఠ. వాటన్నిటి గురించి ఆలోచించకు, ఇప్పుడు మనం చేయాల్సిన దాని గురించి ఆలోచించని చుట్టూ చూశాడు. వాళ్ళ చుట్టూ ఎవరూ లేరు. వెంటనే శ్రేష్ఠ చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తున్నాడు. అయితే ఇంకొక పక్క కోపంగా తన గదికి వెళ్ళిన అర్జున్ ఏం చెయ్యాలా అని అలాగే ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఎలాగైనా సరే తనతో మాట్లాడాలి, కానీ బామ్మ వచ్చి నా మూడంతా కూడా చెడగొట్టేసింది. అసలు ఇప్పుడు తనతో ఒంటరిగా ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉండగా తనకు రిస్పా గుర్తుకొచ్చింది. వెంటనే తన నాన్న గది వైపు వెళ్తూ ఉండగా ఆ గది బయట నించున్న రిస్పా చాలా కోపంగా కనిపిస్తోంది. అటు ఇటు తిరుగుతూ తన కోపాన్ని ఎలా పోగొట్టుకోవాలో తెలియక తిరుగుతూ ఉంది. అయితే అలా అర్జున్ తన దగ్గరకు వెళ్తున్నది తను గమనించి సైలెంట్గా నించుంది. దగ్గరికి వెళ్ళిన అర్జున్, నేను నీతో మాట్లాడాలి, ఒకసారి నా రూమ్కి వస్తావా అని అన్నాడు. కొంచెం భయపడిన తను ఏంటి పర్సనల్గా మాట్లాడాలంటున్నాడు, కొంపదీసి ఏమైనా తెలిసిందా ఏంటి, అయినా గదికి రమ్మంటున్నాడంటే అని మనసులో భయపడింది. తన భయాన్ని అర్థం చేసుకున్న అర్జున్, చచ్చా మనసులో ఏదేదో ఆలోచించుకోకు, నేను ఒక విషయం గురించే మాట్లాడాలి, ఇలా ఇక్కడ మాట్లాడితే అందరికి అనుమానం వస్తుంది, అందుకే గది లోపలికి రమ్మంటున్నానని అన్నాడు. నేను మాట్లాడింది తప్పుగా అనిపించుండొచ్చు, కానీ నేను వేరొక ముఖ్యమైన విషయం గురించే మాట్లాడాలనుకుంటున్నాను, తప్పుగా ఆలోచించి తప్పుగా నన్ను అర్థం చేసుకోకు అని అన్నాడు అర్జున్. అతని మాటల్లో తప్పటి ఉద్దేశం ఎక్కడా లేదని గమనించిన రెస్పా, ఓకే సార్ అలాగే వస్తాను, మీరు వెళ్ళండి, అందరూ పడుకున్న తర్వాత నేను మీ గదికి వస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఎవరు చూసినా కూడా నన్ను తప్పుగానే భావిస్తారు కదా అని అంది రెస్పా. ఓకే త్వరగా వచ్చేసేయ్ అని అంటూ ఆమెకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. ఇంకో వైపు శ్రేష్ఠని తన గదికి తీసుకుని వెళ్తున్న గౌతమ్, తనని లోపలికి తీసుకొని వెళ్ళిన వెంటనే డోర్స్ క్లోజ్ చేసి తనని అంతే అలా వాల్కి నిలబెట్టి తన ఎదురుగా నిల్చున్నాడు. ఇప్పుడు చెప్పు ఏమైందని అడిగాడు. శ్రేష్ఠ తన తలపైకెత్తి గౌతమ్ కళ్ళలోకే చూస్తూ అంతే చూస్తూ మీరు ఇంత దగ్గరగా ఉంటే నాకు నోట మాట రాదని చెప్పింది. గౌతమ్ ఇంకాస్త దగ్గరగా జరుగుతూ అవునా, ఎందుకు రాదని అడిగాడు. ఎందుకంటే ఎలా చెప్పాలి అని తర్వాత మాట మాట్లాడకుండా అంతే అలాగే అతని వైపే చూస్తుంది. తన పెదవులు విచ్చుకొని గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఉన్న శ్రేష్ఠని అలా పట్టుకొని నిన్ను చూసిన ప్రతిసారి ఎందుకో తెలియదు నన్ను అవి లాగుతున్నట్లుగా అనిపిస్తోంది. ఒకదానితో ఒకదాన్ని పెనవేయాలనిపిస్తోంది. నువ్వు నాపై కోపంగా ఉన్నా సరే అదే చేయాలనిపిస్తుంది. నువ్వు బాధగా ఉన్నా సరే అదే చేయాలనిపిస్తుంది. అసలు ఎందుకు నేను నీకు ఇంత ఎడిక్ట్ అయిపోయాను అని అన్నాడు గౌతమ్. తన మనసులో ఉన్న బాధ ఇప్పుడు శ్రేష్టకి గుర్తులేదు. గౌతమ్ తనతో మాట్లాడుతున్న మాటలు తన మనసుని అంత శాంతింపచేశాయి. అతని వైపు అలాగే చూస్తూ మీకు మాత్రమేనా, నాకు మాత్రం లేదా? కానీ నీకులాగా ధైర్యంగా అమ్మాయిలు ఎప్పుడు అబ్బాయిలతో చెప్పరు అని అన్నది శ్రేష్ఠ నవ్వుతూ. గౌతమ్ తన చేతుల్ని శ్రేష్ఠ నడుంపై వేసి తనని ఇంకా దగ్గరికి లాక్కొని ఇప్పుడు చెప్పు, అమ్మాయిలు అబ్బాయిలు అని లేదు, నాపై నీకు వచ్చిన ప్రతి ఫీలింగ్ నాకు తెలియాలి. అది కూడా ఈ క్షణమే తెలియాలి. అక్కడ ఎంతమంది ఉన్నారు, ఏం జరుగుతుందన్నది నాకు అనవసరం. కేవలం అప్పటికప్పుడు నీ ఫీలింగ్ నాపై కనిపించాలని అన్నాడు. ఇదేంటి ఇలా అంటున్నాడు? పబ్లిక్లో ఉన్నా సరే చెప్పాలా, లేదా ఫ్యామిలీ మధ్యలో ఉన్నా సరే చెప్పాలా? అలా అంతా నా వల్ల కాదని అంది శ్రేష్ఠ. కాదు చెప్పాలి, ఎందుకంటే మన జీవితం ఎప్పుడు ఎక్కడ ఎలా ముగుస్తుందో మనకే తెలియదు. అలాంటిది నీ ఫీలింగ్స్ సగం నీ మనసులో దాచుకొని, నా ఫీలింగ్స్ సగం నా మనసులో దాచుకొని పై పైకి బ్రతుకుతున్నామంటే ఏదో బ్రతుకుతున్నామన్నట్లు నా వల్ల అస్సలు కాదు. ఎప్పటి ఫీలింగ్ అప్పుడే మనం తీర్చేసుకోవాలి. మన చుట్టూ ఉన్న మనుషుల సంగతి అంటావా, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇప్పుడు మనల్ని ఆశ్చర్యంగా చూసిన వాళ్ళు సాయంత్రం లోపు మన విషయాన్ని మర్చిపోతారు. వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళేదో మనల్ని తప్పుపడతారని అనుకుంటూ మన లైఫ్లో మనం హ్యాపీగా బ్రతకకుండా ఉండలేం కదా. ఇది మాత్రం బాగా గుర్తుంచుకో అని అన్నాడు గౌతమ్. అవునా అని అంటూ గౌతమ్ కాలర్ పట్టుకొని గట్టిగా తనకి ఇంకా దగ్గరగా లాక్కొని ఇప్పటికిప్పుడు నాకు మిమ్మల్ని చాలా హార్డ్గా కిస్ చేయాలని అనిపిస్తోంది. ఇంకా మీతో ఏదేదో చేయాలని ఉంది. కానీ మనం అనుకున్న దాని ప్రకారం ఇప్పుడు అవన్నీ చేయకూడదు కదా అని హస్కీ వాయిస్తో గౌతమ్కి మత్తెక్కేలా చెప్పింది శ్రేష్ఠ. నడుంపై ఉన్న గౌతమ్ చేతుల పట్టు బిగించాడు. పర్లేదు, మనం అనుకున్న దానికి రాత్రికి మర్చిపోతే ఏం కాదని అన్నాడు గౌతమ్. నాకు అది అనిపిస్తోంది కానీ వద్దు అని అంది శ్రేష్ఠ. ప్లీజ్ బేబీ, నా పరిస్థితి అర్థం చేసుకో. ఇన్నేళ్ళు ఆడవాసన లేకుండా ఉన్నాను. అలాంటిది నిన్ను ఆ రోజు అంతలా నా దగ్గరగా చేసుకొని అసలు విషయం కాకుండా వదిలేయడం అంటే ఒక మగాడిగా నాకు ఎంత నరకమో ఆలోచించు. ప్రతి క్షణం ఆ విషయం నాకు గుర్తొస్తూనే ఉంది. అలా నిన్ను చూడడం, నిన్ను కిస్ చేయడం తలుచుకుంటేనే పిచ్చెక్కిపోతోంది అని చాలా అంటే చాలా మత్తెక్కిన వాళ్ళలాగా మాట్లాడాడు గౌతమ్.
అంత దగ్గరగా ఒకరి కౌగిలిలో ఒకరు, ఒకరి ఊపిరికి ఒకరు తగులుతూ ఆ క్షణం వారిని ఒకరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అలా పెదవులు తెరిచి కళ్ళు మూసుకొని కిస్ చేసుకున్నారు. అయితే వారి ముద్దులో ఇద్దరు లీనమై చాలా బిజీగా ఉండగా ఇంకోవైపు రెస్పా కోసం తన గదిలో ఎదురు చూస్తూ ఉన్న అర్జున్ ఎప్పుడొస్తుందా అని అనుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అయితే రెస్పా వాళ్ళ నాన్న నిద్రపోయిన తర్వాత అక్కడ పక్కనే ఉండి అంతా కూడా రాత్రంతా ఆయన హాయిగా నిద్రపోవడానికి ఏర్పాట్లు చేసి ఆ గది నుంచి బయటకు వచ్చింది. అప్పుడు తనకి అర్జున్ చెప్పింది గుర్తుకొచ్చి వెంటనే అర్జున్ రూమ్ దగ్గరకు వచ్చి డోర్ నాక్ చేసింది. వెంటనే అర్జున్ డోర్స్ ఓపెన్ చేసి చుట్టూ చూసి తన చేయి పట్టుకొని లోపలికి లాగి వెంటనే తలుపులు వేసేశాడు. భయం వేస్తున్న రెస్పా, ఎందుకు సార్ రమ్మన్నారు, త్వరగా చెప్పండి, నేను వెళ్ళిపోవాలి, ఇలా ఎవరైనా చూస్తే చాలా తప్పుగా అనుకుంటారని అన్నది. అయితే వెంటనే అర్జున్ కూల్, కంగారు పడకు, కూర్చో అని సోఫా వైపు చూపించాడు. పర్లేదు చెప్పండి సార్ అని అంది తను. పర్లేదేంటి కూర్చో అంటూ తనను పట్టుకొని సోఫాలో కూర్చోపెట్టాడు. ఎదురుగా కూర్చున్న అర్జున్, నేను చెప్పేది జాగ్రత్తగా విను అని అన్నాడు. చెప్పండి సార్ అని రెస్పా అంతే చూస్తూ ఉంది. ఇప్పుడు మా అన్నయ్య వైఫ్ అంటే శ్రేష్ఠ అని చూసావు కదా, మా నాన్నమ్మ ఎలా మాట్లాడిందో, తనని ఎలా మాట్లాడినప్పుడు నాకు ఎంత కోపం వచ్చిందో, నీకు కూడా అంతే కోపం వచ్చిందని నాకు బాగా తెలుసు అని అన్నాడు అర్జున్. లోపల శ్రేష్ఠ అన్న మాట విన్నప్పటి నుంచే భయం పట్టుకున్న రెస్పా, అదేంటి మీకు కోపం వచ్చినంతలా నాకెందుకు వస్తుంది అని కంగారుగా అడిగింది రెస్పా. వెంటనే రెస్పా చేయి పట్టుకొని, కూల్, నువ్వంతగా భయపడాల్సిన అవసరం లేదు, నిన్ను నేను ఓకే చేసింది నువ్వు శ్రేష్ఠ చెల్లెలివని తెలిసే, అలాంటిది నువ్వు నా దగ్గర ఇలా భయపడాల్సిన పనేమీ లేదు అని అన్నాడు. ఒక్కసారిగా రెస్పా ఫ్యూజులు ఎగిరిపోయాయి. అసలు ఏం మాట్లాడుతున్నారు ఈయన? అంటే అక్క ఈయనకు ముందే తెలుసా? ఒకవేళ అక్క తెలిసినా సరే నేనెలా తెలుసు? అసలు ఇప్పుడు ఏం జరుగుతోందని చాలా భయపడిపోతోంది రెస్పా. వెంటనే కూర్చొని చోటు నుంచి పైకి లేచి కంగారుగా, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, నాకేం అర్థం కావట్లేదు అంటూ షాక్ అవుతూ కూర్చున్న చోటు నుంచి లేచింది రెస్పా. వెంటనే ఎదురుగా కూర్చున్న అర్జున్ కూడా లేచి, కంగారు పడకు, మీ అక్క నేను ఒకే కాలేజీలో చదువుకున్నాం, అలాగే మంచి ఫ్రెండ్స్ కూడా. అయితే తనని మా అన్నయ్య బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు, తనకి పెళ్ళి అస్సలు ఇష్టం లేదు, మీ ఇంట్లో ఎవరు ఈ విషయాన్ని ఏమీ చేయలేరు కనుక నేనే తనని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి కాపాడాలనుకుంటున్నాను, దానికి నాకు నువ్వు సహాయం చెయ్యాలని అన్నాడు. కొంచెం భయపడినా సరే తన అక్క అతని ఫ్రెండ్స్ అని తెలిసాక అతనితో మాట్లాడొచ్చని అనిపించింది రెస్పాకి. మీరు చెప్తున్నది అంతా బాగానే ఉంది, కానీ మీ సొంత అన్నయ్యను కాదు అని మీరు మా అక్కకి ఎందుకు హెల్ప్ చేయాలనుకుంటున్నారు అని అడిగింది రెస్పా అతన్ని చూస్తూ. కొద్దిసేపు ఆలోచించిన అర్జున్ తన ప్రేమ విషయం ఈ అమ్మాయికి చెప్పాలా వద్దా, చెప్పడం వల్ల తనకి ఎలాంటి రిస్క్ కనిపించలేదు కాబట్టి తనకి చెప్పడమే బెటర్ అని అనుకొని నిన్ను హెల్ప్ అడగాలి అని అనుకున్న తర్వాత దాగుడు మూతలు ఎందుకు? నేను తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నా ప్రేమ విషయం తనకి చెప్పేలోపే ఇదంతా జరిగిపోయింది. అయితే ఇప్పుడు తనని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి నా ప్రేమ గురించి చెప్పి తనని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఆలోచన. దానికి నువ్వు సహాయం చేయగలవా అని అన్నాడు అర్జున్. సైలెంట్గా ఉన్న రెస్పా కొద్దిసేపు ఆలోచించి, నా అక్క జీవితం బాగుపడుతుందంటే సహాయం చేయడానికి నేను వెనకాడను. అసలు నేను ఇక్కడికి వచ్చిందే తన కోసం. అయితే నాకు మీ అన్నయ్యని చూస్తుంటే చాలా భయం వేస్తోంది. మీరు ఇలా ఆయనను మోసం చేసి అక్కను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు అని తెలిస్తే అసలు ఆయన ఊరుకుంటారా? తర్వాత అయినా సరే మిమ్మల్ని వెతికి పట్టుకొని ఏమైనా చేస్తారు అది భయపడుతూ చెప్తుంది రెస్పా. అందుకే కదా నేను నిన్ను సహాయం అడుగుతున్నాను. ముందు మా అన్న మనసులో నుంచి శ్రేష్ఠని తన భార్యగా స్వీకరించకుండా చేయాలి అంటే ఇప్పుడే నా ప్రేమ విషయం శ్రేష్ఠకు చెప్పాలి. మా ఇద్దరికి ఏదో సంబంధం ఉంది అని వాడి ముందర వాడి మనసులో సృష్టించాలి. మేమిద్దరం కలిసి ఇక్కడి నుంచి పారిపోవడానికి నిర్ణయించుకోవాలి. నా ప్రేమను తన అర్థం చేసుకుంటే నాకు అంతకు మించి ఇంకా ఎవ్వరు మమ్మల్ని ఆపలేరు అని అన్నాడు అర్జున్. సరే ఇప్పుడు ఇంతకీ నన్ను ఏం చేయమంటారు అని అడిగింది రెస్పా. ఇంతకీ నువ్వు మీ అక్కతో సరిగ్గా మాట్లాడావా ఇప్పటి వరకు అని అడిగాడు అర్జున్. లేదు, నేను ఇంకా మాట్లాడలేదు. టైం వస్తే మాట్లాడదామని ఎదురు చూస్తున్నా అని రెస్పా అంటే, సరే అయితే విను, నువ్వు వెళ్ళి మీ అక్కతో మాట్లాడేటప్పుడు మేడం అంటూనే నువ్వు అనుకున్నావని చెప్పేయ్. అలాగే నీ పక్కన ఉన్న వాళ్ళకి నువ్వు తనతో ఏదో సీక్రెట్గా మాట్లాడుతున్నట్లు అసలు అర్థం కాకూడదు. కేవలం నువ్వు నార్మల్గా ఇంట్లో పనిచేసే అమ్మాయిలాగే మాట్లాడుతున్నావని తెలియాలి. అలాగే నిన్ను అర్జున్ సార్ పర్సనల్గా కలవాలంటున్నారు, ఏదో నీ జీవితానికి సంబంధించిన విషయం అని చెప్పు. అప్పుడు మీ అక్క ఖచ్చితంగా నా దగ్గరకు వస్తుందని అన్నాడు అర్జున్. కొద్దిగా ఆలోచించిన రెస్పా, అక్కను గౌతమ్ సార్ బలవంతంగా పెళ్లి చేసుకున్నా సరే వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారని అనిపిస్తోంది. అక్కను అతను బాగానే చూసుకున్నట్లుగా కూడా అనిపిస్తోంది. ఇక్కడ సమస్య మీ బామ్మగారితో అయితే అతని నుంచి ఎందుకు విడిపోవాలని అంది రెస్పా. ఆమె మాటలు వింటూ ఉంటే మొదటికే మోసం వచ్చేలా అనిపించింది అర్జున్కి. వెంటనే నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, వాళ్ళిద్దరూ అందరూ ముందర అలా నటిస్తున్నారు మంచిగున్నట్టు. రోజు ఆఫీస్కి వెళ్తున్నా నాకు తెలియదా? అంతేకాకుండా ఒక సంవత్సరం పాటే మీ అక్క మా అన్నయ్య దగ్గర భార్యగా ఉంటుంది. ఆ తర్వాత తను ఎలాగో విడాకులు ఇచ్చేస్తాడు. అంతసేపు తను తన మనసు చంపుకొని అతనితో ఉండటం నీకు ఇష్టమా అని అడిగాడు అర్జున్ ఆవేశంగా. లేదు, మీరు చెప్పినట్లే చేస్తానని రెస్పా అనే రూపే ఇంట్లో అలారం మోగడం స్టార్ట్ అవుతుంది. ఆ అలారం గౌతమ్ నాన్న గది నుంచి ఇల్లు మొత్తం వినిపించేలా పెట్టాడు. ఎందుకంటే ఆయనకు ఎలాంటి ఇబ్బంది కలిగినా సరే ఆ అలారంపై ఆయన చేయి వేస్తే చాలు, వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు. అలా మోగిన వెంటనే అర్జున్ రెస్పా ముందర గది నుండి వేగంగా బయటకు వచ్చేస్తారు. వాళ్ళ నాన్నగారు ఉన్న గది వైపుగా అర్జున్ వేగంగా పరిగెత్తాడు. అలాగే వెనుకనే ఉన్న రెస్పా కూడా వెళ్ళింది.
గాఢంగా ముద్దులో లీనమైన గౌతమ్ అలాగే శ్రేష్ఠ కూడా ఉలిక్కిపడ్డారు ఆ సౌండ్ విని. నాన్నకేదో ప్రమాదం అన్న విధంగా గౌతమ్ వేగంగా తలుపు తీసుకుని కంగారుగా పరిగెత్తాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చేశారు. అప్పటికే రెస్పా అర్జున్ అందరికంటే ముందుగా వెళ్ళి చూడగా బెడ్పై కదులుతూ ఆయన కనిపించారు. వెంటనే అర్జున్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఏమైంది నాన్న అంటూ అడుగుతున్నారు. అయితే అదే సమయానికి అక్కడికి వచ్చిన గౌతమ్ ఏం జరిగింది, ఎందుకు ఈ అలారం మోగింది అని అంటూ రెస్పా వైపే అలా చూస్తూ అడుగుతూ ఉన్నారు. భయపడుతూ రెస్పా, అది నేను ఇప్పుడే సార్ని బెడ్పై పడుకోబెట్టి అలా రూమ్ బయటికి వెళ్ళాను సార్, ఈ లోపుగా అలారం మోగిందని చెప్పింది, ఏమైందన్నా అని అంటూ గౌతమ్ కూడా వాళ్ళ నాన్నని పట్టుకొని అడుగుతున్నాడు. అయితే కొద్ది క్షణాలు కంగారుతో హడావిడి చేసినా సరే మరుక్షణం తన మనసులో ఒక ఆలోచన వచ్చింది. తన నాన్న చేయి కూడా కదలలేదు. తన నాన్న కోసం తయారు చేసిన అలారం ఇన్ని సంవత్సరాలుగా మోగంది సడన్గా ఇప్పుడు బెల్ మోగింది అంటే అది కూడా తన కోసం ఏర్పాటు చేసిన మనిషి గదిలో లేకుండా ఇది ఎలా సాధ్యం అని ఒక్కసారిగా షాక్ అయ్యాడు గౌతమ్. అలా ఫేస్ పైకి లేపి రెస్పా వైపే చూస్తూ అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా అలారం మోగింది, ఇది నాన్నే మోగించాడా లేక గదిలో ఇంకెవరైనా ఉన్నారా, కనీసం చెయ్యి కూడా కదలలేని పరిస్థితిలో ఉన్న నాన్న ఈరోజు అలారంపై చేయి వేశాడంటే నాకు నమ్మశక్యంగా లేదు, అసలు ఏం జరిగింది అని అనుమానంగా అన్నాడు గౌతమ్. చిన్న విషయాలకి భయపడి రెస్పా తన వైపు కోపంగా చూస్తున్న గౌతమ్ని చూసి భయంతో లేదు సార్, నేను ఇక్కడ నిజంగా లేను నేను అని తను అంటూ ఉండగానే అర్జున్ దగ్గరికి వెళ్ళానని చెప్తుందేమో అన్న భయంతో తను చెప్పింది నిజమే అన్నయ్య, నేను ఆ రూమ్ నుంచి అలా బయటకు వెళ్తున్నప్పుడు తను కూడా నాన్న గది నుంచి బయటకు రావడం నేను చూశాను, ఈ లోపుగానే ఆ అలారం మోగింది, వెంటనే పరిగెడుతూ ఇక్కడికి వచ్చి చూశాను అని అన్నాడు అర్జున్. ఇంకా అతను కూడా చెప్పిన దాన్నే కన్ఫర్మ్ చేస్తూ ఏంటంటే నిజంగానే వాళ్ళ నాన్న ఆ అలారం మోగించాడని వెంటనే వాళ్ళ నాన్న వైపు తిరిగి ప్రేమగా అతన్ని చూస్తూ అతని చేయి పట్టుకొని, నాన్న నిజంగా ఇది నీలో వచ్చిన మార్పు ఏనా అంటావా అని అన్నాడు గౌతమ్. అతని చేతిలో ఉన్న చేతిని మెల్లగా పట్టుకుంటూ అవును అనే విషయాన్ని మాటతో కాకుండా నీ స్పర్శతో తెలిపావు గౌతమ్. నాన్న అసలు చలనం లేని తన నాన్న తన చేతిని గట్టిగా పట్టుకోవడం చూసిన గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇది నిజమా లేక నా భ్రమ అని తనని తానే నమ్మలేని పరిస్థితిలో తను ఉన్నాడు. అలా కొద్ది క్షణాలు అంతే తన నాన్న వైపు చూస్తూ ఎన్ని సంవత్సరాలుగా చలనం లేకుండా పడి ఉన్న ఆయన ఇలా కోలుకోవడం తనకు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళ నాన్న వైపు అలాగే చూస్తూ నాన్నను కౌగిలించుకొని నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటూ ఉండగానే గౌతమ్ సంతోషాన్ని చూసిన శ్రేష్టకి ఇంకా సంతోషం ఎక్కువైంది. తను ఏదైతే కోరుకుంటున్నాడో అది జరగడం తనకు చాలా నచ్చింది. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్, నాన్నమ్మ గాయత్రి వస్తుంది, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు అందరు ఇక్కడికి వచ్చారు, అసలు ఏమైంది, ఎందుకు అలారం మోగింది అని అంటూ రెస్పా వైపు తిరిగింది గాయత్రి. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.